జై మహాకాల్ భైరవ్. వ్యాపార చికాకుల గురించి ఇంతకుముందు వీడియోలో యంత్రం అనేది మీకు నేను చూపిస్తాను. ఆ యంత్రము ఎవరి పేరు అయితే ఉంటుందో ఆ పేరు కింద రాయండి. కింద రాసి పేరు పెట్టి ఆ వ్యాపారం ఏం వ్యాపారం చేస్తున్నావు అనే విధానంగా యంత్రం తయారు చేసుకొని దానికి అష్టగంధము, ధూపము, దీపము, నైవేద్యం ఇచ్చి 24 గంటలు పూజ గదిలో ఉండాలి. అది యంత్రం పూజ గదిలో పెట్టుకొని పూజ గదిలో మరి బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసుకొని ఆ యంత్రాన్ని మెడలో ధరించాలి. ఆ యంత్రం మీకు చూపిస్తా. ఈ యంత్రము ప్రతి విషయానికి వ్యాపారంలో ఏ పని అయితే నీకు ముందుకు కొనసాగదో, డబ్బులు ఎప్పుడైతే నీ దగ్గర నిలవదో, ఆ వ్యాపారం ఎప్పుడైతే నీకు వెనకకు జరుగుతుంది, ముందుకు పోలేకపోతుందని నీ మనసు ఏ విధానంగా అయితే పరిపరి విధానాలు చెప్పుడు మొదలు పెట్టిందో అప్పుడు ఈ యంత్రాన్ని మెడల ధారణ చేసుకోవాలి. ధారణ చేసుకున్నప్పుడు ఆ విధమైన విధి విధానాలు నీకు కొంత శ్రమ అనేది తగ్గించి నీకు అప్పుడు రేసెస్ అనేది ఆ యంత్రం అనేది నీ బాడీలో చేరుకుని అప్పుడు నువ్వు ఈ పని చేస్తావు అని నీకు చెప్తుంది. అప్పుడు నీకు అనిపిస్తుంది. చెప్తుంది అంటే ఏదో దైవం వచ్చి నీ కళ్ళ ముంగట్లో పడదు నీకు అనేది. అప్పుడు ఈ పని నేను చేయగలుగుతా అనే లోపల నుంచి వస్తుంటుంది నీకు. అప్పుడు నీకు మనసు అనేది నిమ్మలమై పని చేసినా కానీ నిలకడగా పని చేస్తావు. పని చేసుకొని ఏ 10 రూపాయలు అయితే తీసుకొచ్చి ఈ వ్యాపారంలో పెడతావో ఆ 10 రూపాయలు మళ్ళీ నీ కంటికి కనబడుతుంది. అప్పుడు నువ్వు ఆ విధానంగా చేసుకున్నప్పుడు నీకు యంత్రధారణ అనేది చాలా అవసరం. ఆ విధానం కానప్పుడు మీతోని చేసుకోలేము గురువుగారు, మాకు ఈ విధానంగా అయితలేదు అన్నప్పుడు కింద నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేస్తే మీరు ఏ విధానంగా చేసుకోవాలో నేనే మీకు చెప్తా. ఆ యంత్రం ఇది. ఇది యంత్రం, ఇది యంత్రము. కింద ఇది యంత్రము తంత్రము అని రాసిన. ఇక్కడ మీ పేరు పెట్టుకోండి, పేరు పెట్టుకొని చేసుకోండి. ఇది చాలా అద్భుతమైన యంత్రం. ఇది మలయాళం ఉర్దూకు సంబంధించిన యంత్రం. ఇది ఉర్దూకు సంబంధించిన యంత్రం. ఇది చాలా పవర్ఫుల్ గల యంత్రం. ఇది ఈ యంత్రము మీరే తయారు చేసుకొని, మీకు మీరే తయారు చేసుకొని, మీరే మీ అనుభవం అనేది మీరే చూడండి వేసుకొని. హరహర మహాదేవ్, జై మహాకాల్. సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.